హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ సోనాలి కోళ్ళు అండి. మనం వీటిని న్యాచురల్గా పెంచడం అయితే జరుగుతుంది. చాలామందికి ఇప్పటి వరకు అయితే మనం కోడి పిల్లలు అయితే సప్లై చేయడం జరిగింది. వన్ డే కానీ వన్ మంత్ కానీ అలాగే ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు మాత్రమే సప్లై చేయడం జరిగింది. చాలామంది ఇప్పుడు ఏంటంటే అడిగేది ఏంటంటే అండి, మనకు కోడిగుడ్లు కూడా పంపించమని అడుగుతూ ఉన్నారు. దానికోసం ఏంటంటే మనం ఈ వీడియో చేయడం జరిగింది. మీకు ఎవరికి కావాల్సినా కూడా మినిమం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా రెండు వందల పది గుడ్లు అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీరు కోళ్ళని చూ అయితే చూడొచ్చు. మనం ఏంటంటే ఫ్రీ రేంజ్లో పెంచడం జరుగుతుంది. అలాగే ఏంటంటే మార్నింగ్ పూట మనం వదిలేస్తాము కోళ్ళని అన్నీ కూడా బయటికి. మనం ఈ లోపల ఏంటంటే అవి వాటికి కావాల్సిన ఆహారాన్ని అయ్యే తీసుకుంటూ ఉంటాయి, పురుగు పుట్ర అన్నీ కూడాను. ఆ తర్వాత మనం నాలుగు గంటల నుంచి మనం ఫీడ్ వేయడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మనం ఫీడ్ ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు. అలాగే ప్రోటీన్ శాతం కూడా కోడికి పెరుగుతుంది. అలాగే దానికి గుడ్డు కూడా మనకి న్యాచురల్గా గుడ్డు అనేది వస్తుంది. మీకు ఎవరికి కావాల్సిన కూడా మన నాటుకోళ్ళు ఎలా అయితే ప్రోటీన్స్ ఉంటాయో దీనిలో కూడా అంతే శాతం ఉంటాయండి. మీకు ఎవరికి కావాల్సిన మినిమం టూ టెన్ ఎగ్స్ అయితే మనం పంపించడం జరుగుతుంది. ఎవరన్నా రీసేలింగ్ చేసుకునే వాళ్ళు కూడా మనకి ఎగ్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. స్క్రీన్ పైన నా నెంబర్ పెడతానండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. క్వాలిటీ అయితే గమనించవచ్చు. గుడ్లు కానీ, అలాగే వన్ డే పిల్లలు కానీ, వన్ మంత్ పిల్లలు కానీ, ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు కానీ, అన్ని రకాల పిల్లలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. మీకు ఎక్కడ కావాల్సినా కూడా మనం పంపించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మన క్వాలిటీ విషయంలో కానీ మీకు డబ్బుల విషయంలో కానీ ఎక్కడా ప్రాబ్లం ఉండదు. ఎక్కడన్నా మీకు ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ వచ్చినా కూడా నా పూర్తి బాధ్యత Chandu farms ఉంటుంది. అదే కోడిగుడ్లు కానీ మీకు కోడి కోళ్ళు కానీ కోడి పిల్లలు కానీ ఏదైనా కూడా పూర్తి బాధ్యత మాదే ఉంటుందండి. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. చాలామంది భయపడుతున్నారు ఎక్కడన్నా ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ అవుద్దేమో వండే పిల్లలకి అట్లే అని. ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అన్ని రకాలు కూడా మేము చూసుకుంటాం. Okay friends, thank you.